ఓం నమో భగవతే శ్రీరమణాయ. సర్వవ్యాపకమైన భగవంతుడు అవ్యాజమైన కృపచేత తన ప్రియభక్తునిపైన జాలి వహించి అతని పరిణతికి అనుగుణమైన రీతిలో ప్రత్యక్షమవుతాడు. భక్తుడు ఆ గురువును మానవమాత్రుడు అని భావించి రెండు భౌతిక దేహాల నడుమ ఉండే విధముగా ఆయనతో సంబంధాన్ని పెట్టుకో చూస్తాడు. మానవ దేహాన్ని దాల్చి వచ్చిన భగవంతుడు లేక ఆత్మ అయిన ఆ గురువు భక్తుని హృదయంలో మార్పు తీసుకొస్తాడు. తాను పోయే దారి తప్పు అని అతడు గ్రహించేలా చేస్తాడు. అతడు తనలోని ఆత్మను సాక్షాత్కరించుకునేంతవరకు సరైన దారిలో అతనికి మార్గదర్శనం చేస్తాడు. అప్పుడు అతను గురూపదిష్టమైన రీతిగా నడుచుకోవాలి. తనలో తాను మునిగి సాధన చేయాలి. గురువు అంతరంలోనూ ఉన్నాడు, బాహ్యంలోనూ ఉన్నాడు. కనుక నిన్ను లోపలికి నెట్టేందుకు అనుగుణమైన పరిస్థితులు కల్పించి అదే సమయంలో కేంద్రం వద్దకు నిన్ను లాగుకునేందుకు వీలుగా అంతరాన్ని సిద్ధం చేస్తాడు. అలా బయట నుండి ఒక తోపు తోసి లోపల నుండి ఒకసారి గుంజుతాడు. అలా నీవు కేంద్రములో స్థిరముగా నిలిచి ఉండేటట్లుగా చేస్తాడు. నీ ప్రయత్నాల ద్వారా నీవు లోకాన్ని జయించవచ్చు అని భావిస్తున్నావు. కానీ బయట నీకు ఆశాభంగం కలిగి నీ చూపు లోపలికి తిరిగినప్పుడు నీవు అనుకుంటావు, ఓహో, మానవశక్తిని మించిన మహాశక్తి ఒకటి ఉంది అని. అహం మదించిన ఏనుగు వంటిది. ఏనుగును వశంలోకి తేవాలి అంటే అది ఒక సింహానికే సాధ్యపడుతుంది. అంతకంటే తక్కువ శక్తి కలది ఏదీ దానిని నిగ్రహించలేదు. అటువంటి సింహము వంటి వాడే గురువు. గురువు యొక్క చూపు పడినంత మాత్రాన ఏనుగు వంటి అహం గజగజా వణికి మరణిస్తుంది. నీవు అనేవాడివి లేకుండా పోవడంలోనే నీ యొక్క ఘనత ఉంటుందని క్రమముగా నీవే గ్రహిస్తావు. ఆ స్థితి లభించాలంటే నిన్ను నీవు సమర్పించుకోవాలి. అప్పుడే తమ ఉపదేశాన్ని స్వీకరించేందుకు యోగ్యమైన స్థితిలో నీవు ఉన్నట్లుగా గురువు కనుకొని నీకు తగిన మార్గదర్శనం చేస్తాడు.